వినుదీయ నిదేశ భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు విను దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతను మీరే అదలి రణ్వి Check it out, Check it out. ే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే శక్తికి కోతి రెట్లు మీ శ్రమ శక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథసారాధ్యం మీదే